సాంకేతికత ఎంత పెరిగినా పుస్తకం విలువ పుస్తకానిదే. ఒక మంచి పుస్తకం ఒక మంచి స్నేహితుడితో సమానం అంటారు. ఆ పుస్తకం చదివితే వచ్చే విజ్ఞానం కూడా అంతే బలం. మనసులో నాటుకుపోతుంది అనడంలో సందేహమే లేదు. అలాంటి పుస్తకం ప్రాముఖ్యతను ఈ తరానికి తెలియజేసి మళ్ళీ పుస్తకానికి ఉన్న విలువను పెంచాలని ఒక వ్యక్తి చేస్తున్న ప్రయత్నం పలువురిని ఆకర్షిస్తుంది. తన వద్ద ఉన్న ద్విచక్ర వాహనాన్ని గ్రంథాలయంగా మార్చి ప్రతి పాఠశాలకు వెళ్లి పుస్తకాలు చదవడం అలవాటు చేస్తున్నారు రెడ్డి రమణ. విజయనగరం జిల్లా చీపురుపల్లికి చెందిన రెడ్డి రమణ ఈ ప్రాంత ప్రజలకు మొబైల్ లైబ్రరీగా గుర్తింపు తెచ్చుకున్నారు. దీనిపై మా ప్రతినిధి రాజు అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
ఒక మంచి స్నేహితుడు అనే నానుడి పూర్వం నుంచి వస్తుంది. ఈ నానుడిని నిజం చేస్తూ కూడా ఇప్పటివరకు చాలామంది ఉన్నత స్థాయిల్లో ఉన్నారు. పుస్తకాలను చదువుకునే ఉన్నత శిఖరాలకు చేరుకున్నటువంటి ఎంతోమంది ఈరోజు ఈ సొసైటీలో ఉన్నారు. అయితే రాను రాను పుస్తకానికి విలువ పడిపోతున్న నేపథ్యంలో, పుస్తకం యొక్క ప్రాముఖ్యతను కోల్పోతున్న నేపథ్యంలో మొబైల్ అయితే ఈ ప్రా ఆ స్థానాన్ని ఆక్రమించుకుంది. మరి ఆ మొబైల్ స్థానంలో తిరిగి పుస్తకాన్ని తీసుకురావాలంటే ఏం చేయాలి? వాళ్ళ విద్యార్థులు కావచ్చు, ఇప్పుడు ఈనాటి యువతని పుస్తకాల వైపు ఎలా మళ్లించాలని ఒక లక్ష్యంతో Asaya Youth Association ఆధ్వర్యంలో ఒక చిరు ప్రయత్నం అయితే రెడ్డి రమణ అని చెప్పి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆయన చేస్తున్న ప్రయత్నాలు ఏంటి? పుస్తకానికి ఉన్న వాల్యూని ఎలా పెంచాలనుకుంటున్నారు? ఈనాటి తరానికి పుస్తకానికి ఉన్న పుస్తకాల్లో ఉన్నటువంటి ప్రాముఖ్యతను ఏ విధంగా ఆసక్తి కొలిపే విధంగా తయారు చేయాలి? రాబోయే తరాలకు కూడా పుస్తకాలకు ఉన్న ప్రాముఖ్యతను ఎలా పెంచాలని చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నాన్ని ఏ రోజు ఎలా చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఒక మంచి పుస్తకం ఒక మంచి స్నేహితుడితో సమానం అని పూర్వం నుంచి కూడా వినిపిస్తున్నటువంటి ఈ నానుడి ఏదైతే ఉందో, ఇప్పుడు ఈ రోజుల్లో మొబైల్ చేతికి రావడంతో పుస్తకాలు చదివే తీరిక, పుస్తకాలు చదవాలన్న ఆసక్తి కూడా నశించిపోతున్న నేపథ్యంలో భావితరాలకి పుస్తకాల విలువ తెలియజేయాలని చెప్పి విజయనగరం జిల్లా చీపురుపల్లిలోని ఒక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు అయితే ప్రతి గత కొన్ని సంవత్సరాలుగా పాఠశాలల్లో విద్యార్థుల చేత పుస్తకాలు చదివించే కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి రెడ్డి రమణ ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన ఆశయం ఏంటి, ఆయన స్థాపించిన Asaya Youth Association లక్ష్యం ఏంటి, అసలు ఈ పుస్తకాలు చదవడం వల్ల కలిగే లాభాలు ఏంటో విద్యార్థులకు ఏ విధంగా తెలియజేస్తున్నారు, అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రెడ్డి రమణ ఉన్నారు, ఆయన అడిగి ఆయన తాలూకు ఆశయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రమణ గారు చెప్పండి, అసలు మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇలా స్కూల్స్ అన్నీ తిరిగి ఒక మొబైల్ లైబ్రరీని రన్ చేస్తున్నారు, ఏంటి దీనికి తాలూకా అసలు ఉద్దేశం ఏంటండి?
మనం రెండు వేల ఐదో సంవత్సరంలో ఆసియా సేవా సంస్థ స్టార్ట్ చేసాం సార్. ప్రధానంగా లక్ష్యం ఏంటంటే ఈ మాది పర్యావరణం, హెల్త్ మీద, ఎడ్యుకేషన్ మీద మేము వర్క్ చేస్తాం. అందులో భాగంగా గ్రంథాలయాల మీద మేము ఎక్కువ తీసుకున్నాం సార్. అంటే ప్రతి ఊర్లో రామాలయం ఎలాగ ఉంటుందో గ్రంథాలయం కూడా ఉండాలనే లక్ష్యంతో గ్రంథాలయం కొన్ని గ్రామాల్లో ఏర్పాటు చేస్తాం. అయితే కొన్ని గ్రామాల్లో కొన్ని రోజులు ఉండేది, తర్వాత మూత పడిపోయే స్థాయిలో ఉండేది. తర్వాత ఎటు వచ్చి ఈ కోవిడ్, ఈ కరోనా వచ్చిన తర్వాత టోటల్గా గ్రంథాలయాన్ని మూతపడిపోయాయి. గ్రంథాలయకి వెళ్ళే వాళ్ళు అయితే కరువు అయిపోయారు అనమాట. నెక్స్ట్ అంటే బుక్ కల్చర్ పోయి సెల్ కల్చర్ వచ్చింది. ఇదంతా చూసి మేము ఒక క్రియేటివ్ ఏంటంటే ప్రజల్లోకి పుస్తకం వెళ్ళాలి, అంటే పుస్తకం ద్వారా విజ్ఞానం పొందాలి అనే ఒక లక్ష్యంతో ఈ యొక్క ఈ మొబైల్ లైబ్రరీ అనేది కాన్సెప్ట్ తీసుకొచ్చాం సార్. అంటే ఈ మొబైల్ లైబ్రరీ అనేది దేనికి తీసుకొచ్చామంటే విద్యార్థులందరికీ కూడా అంటే అరచేతిలో మొత్తం విజ్ఞానం వచ్చేస్తుంది, పుస్తకం మరి అక్కర్లేదనే పరిస్థితిలో ఉన్నారు. దానివల్ల ఏంటంటే ఈ సెల్ ఫోన్లు అనే మేము వాడ సెల్ ఫోన్లు వాడద్దు అనట్లేదు, సెల్ ఫోన్తో పాటు బుక్ కూడా విజ్ఞానం పొందాలి. అంటే పుస్తకం చదవడం వల్ల ఏంటంటే మేధాశక్తి పెరుగుతుంది, మనకి ఆలోచన విధానం అనేది వస్తుంది అన్నమాట. సెల్ ఫోన్ చూడడం వల్ల ఏంటంటే వాళ్ళు సెల్ ఫోన్లు ఎక్కువగా చూడడం వల్ల అనేక రకాలైన రోగాలకు కరువుతున్నారు. ఇది తెలుసుకొని మనం ఈ బుక్ కల్చర్ బుక్ ద్వారా మళ్ళీ ప్రతి ఒక్క పాఠశాల ఈ జనరేషన్కి
అంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి పుస్తకాలు ఈ స్టూడెంట్స్కి మీరు తీసుకెళ్ళి అందిస్తున్నారు? ఎంత సమయం ఒక స్కూల్ దగ్గర కేటాయిస్తారు?
ఇప్పుడున్న సమయంలో ఏంటంటే సబ్జెక్ట్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. మనం సబ్జెక్ట్ పట్టుకుని చదవమంటే చదవరు. మనం వెళ్ళిన ఏంటంటే గ్రామాల్లో అవనివ్వండి, స్కూల్లో అవనివ్వండి, మనం వెళ్ళి ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్లో వాళ్ళకి అర్థమయ్యే విధంగా పుస్తకాలు అంటే కథల పుస్తకాలు, నేతి విలువలు, అలాగే మన భారతీయ సంస్కృతి రామాయణంతో పాటు అనేక ఒకటి science and science and technology పుస్తకాలు, అలాగే విజ్ఞానం కోసం స్వామి స్వామి వివేకానంద పుస్తకాలు, ఇలాంటి పుస్తకాలు తీసుకువెళ్తున్నాం. అది బొమ్మల రూపంలో ఆ గంట రెండు గంటలు చదివే విధంగా ఆయనకి ఎంకరేజ్మెంట్ చేస్తూ వాళ్ళకి వెళ్ళి ఆ పుస్తకం చదివించి ఆ పుస్తకం తాలూకు విలువ ఏంటో వాళ్ళకి అర్థమయ్యేటట్టు. అలాగే ఇన్ని పుస్తకాలు అంటే మన మొబైల్ లైబ్రరీ ద్వారా నాలుగు వందల పుస్తకాలు తీసుకెళ్తామంట స్కూల్స్లో గట్టను. ఈ నాలుగు వందల పుస్తకాలు కూడా వాళ్ళకి ఒక ఎగ్జిబిషన్ లాగా చూపించి అంటే వాళ్ళకి ఐడియా రావాలి, ఆ ఇంత మంచి పుస్తకాలు ఉన్నావా, మనం ఇవన్నీ చదివేటట్టు వాళ్ళకి ఆలోచన తెప్పించాలనే లక్ష్యంతో ఇవి ఏర్పాటు చేస్తున్నాం. అలా అలాగ ఉండి వన్ డే ఒక వన్ అవర్ ఉండి ఆ పుస్తకంలో మనం కాంపిటీషన్ పెడతాం, ఎవరైతే బుక్ చదివారో వాళ్ళు చెప్పమని. అలా వాళ్ళకి చెప్పినట్టయితే ఒక పుస్తకం ఫ్రీ, వాళ్ళు చదువుతారనే ఒక లక్ష్యం అన్నమాట. అలాగే సుమారు ఇంతవరకు డెబ్బై ఐదు పాఠశాలలో సుమారు రెండు వందల పుస్తకాలు చొప్పున కిట్లు ఇచ్చాం ప్రతి స్కూల్లో లైబ్రరీ ఏర్పాటు చేయడానికి. అలాగే డెబ్బై ఐదు విలేజ్లో కూడా మనం ఒక విలేజ్ లైబ్రరీ అని చెప్పి ఒక యాక్టివిటీ కింద ఒక ఎవరికో ఒక వాలంటీర్కి ఇచ్చి ఆ పుస్తకాలు ఉంచి ఎవరైనా విద్యార్థులు వస్తే ఆ పుస్తకాలు ఇచ్చేటట్టు వాళ్ళకి ఇచ్చి మళ్ళీ ఒక వన్ మంత్ చదివి మళ్ళీ రిటర్న్ ఇచ్చేటట్టు అది ఒక యాక్టివిటీ చేస్తున్నాం.
అంటే మీకు ఆర్థికంగా అంటే ఈ పుస్తకాలన్నీ కొనడానికి కావచ్చు, లేదంటే మీరు వాళ్ళకి ఇవ్వడానికి, వాళ్ళని ప్రోత్సహిస్తూ మీరు పుస్తకాలు వాళ్ళకి గిఫ్ట్ల కింద ఇవ్వడానికి కానీ మీ ఆర్థిక పరిస్థితి ఏంటి? దీనికి ఎవరైనా సాయం చేస్తున్నారు?
మా ఆర్థిక పరిస్థితి అంటే చాలా ఇది సార్. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కష్టం కష్టపడుతూ చదివాను. అలా నా ఎడ్యుకేషన్ కూడా డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో నేను చదువుకుంటూ చిన్న ఉద్యోగం చేస్తూ నాకు వచ్చిన సంపాదనలో నాకు వచ్చిన పదిహేను శాలరీలో రెండు వేల రూపాయలు ఇది అనేది ఈ పెట్రోల్కి ఈ పుస్తకాలు అనేది చేస్తాను. అలా ఇది ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత చాలామంది పుస్తకాలు ఇస్తున్నారు. అలాగే ఇవ్వడం ద్వారా కొంతమంది ఆర్థిక కూడా హెల్ప్ చేశారు. మన వైజాగ్ వాళ్ళు కూడా ఒక వన్ ల్యాక్ బుక్స్కి ఇచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఆయన కూడా ఇది యాక్టివిటీ చూసి ఆయన ఒక వన్ ల్యాక్ అనేది ఇచ్చారు. అదే ఒక అప్పుడు మన దుబాయ్లో ఉన్న అబుదాబి సూపర్ ఫ్రెండ్స్ వాళ్ళు బైక్ ఇదైతే వాళ్ళు ఒక బైక్ కూడా మనకు అందజేస్తారు. అలా వివిధ వాళ్ళు చాలా మంది, అలాగే నార్వే పుస్తక మిత్ర వాళ్ళు కూడా పుస్తకాలు అందజేస్తారు. అలా ఇవ్వడం వల్ల ఏంటంటే నేను స్కూల్స్కి ఇవన్నీ కూడా ఇచ్చి వాళ్ళకి యాక్టివిటీస్ అనేది చేయడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా ఎవరైనా సరే డోనర్స్ ఇంకా ఇస్తే మాది ఏంటంటే ఒక గ్రంథాలయం కట్టాలనేది ఒక ఆలోచన సార్. ఆ గ్రంథాలయం కట్టి ఇంకా ఎక్కువ మందిని అందులో రీడర్స్గా తయారు చేయాలనేదే మా ఒక ప్రధానమైన లక్ష్యం.
ఇంకా మీకు లక్ష్యం అంటే గ్రంథాలయాలు ఆల్రెడీ గతంలో గ్రంథాలయాలు ఉండేవి, ప్రజలు కూడా వెళ్ళారు. ఆ యూత్ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం పేపర్ల కోసం కానీ కావచ్చు, ఆ గత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పుస్తకాల కోసం వెళ్ళేవారు. ఇప్పుడు అది లేవు.
లేదు
మళ్ళీ మీరు గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ఎంతవరకు మీకు స్టూడెంట్స్ సహకరిస్తున్నారు, అదేవిధంగా ఆ స్కూల్కి సంబంధించి ఉపాధ్యాయులు ఎంతవరకు సహకరిస్తున్నారు?
మనకి ఏంటంటే స్టార్టింగ్ ఏంటంటే నేను ఇలా ఏర్పాటు చేసిన తర్వాత భయపడ్డాను సార్. అంటే ఇలా వెళ్ళగలమా, వెళ్తే సపోర్ట్ వస్తుందా అని. నాకు జరిగిన ఒక సిచ్యువేషన్ అంటే ఒక దగ్గరికి నేను వెళ్ళిన తర్వాత గుడి దగ్గరికి వెళ్ళాను. ఫస్ట్ పూజ రెండు వేల ఇరవైలో ఒక ముసలమ్మ సుమారు ఎనభై ఐదు వేల గూడు కూడా వంగుదల ఇలా గూనుంపుకుంటూ వచ్చి ఒక పుస్తకాన్ని చూసి చదువుకొని కూర్చుంది ఆమె. నాకు వెంటనే షాక్ తిన్నాను నేను. అంటే ఈ యొక్క కార్యక్రమం అనేది చాలా చాలా అద్భుతమైన కార్యక్రమం, ఇది వీళ్ళు తీసుకువెళ్ళాలి, ఇది తీసుకువెళ్ళేటైతే ప్రజలకు ఇంకా ఎక్కువ యూజింగ్ అవుద్దని చెప్పి నేను అనుకుంటున్నాను. వెళ్ళేసరికి చాలామంది టీచర్స్ అంటే ఉపాధ్యాయులు, యువతరం, పబ్లిక్ ఈ యొక్క కా ఈ యొక్క ఈ కార్యక్రమం ఈ సంచార గ్రంథాలయం నచ్చి చాలా చాలా సపోర్ట్ చేస్తారు సార్. అంటే మన దగ్గరకు వచ్చి స్టూడెంట్స్ వచ్చి చదువుకోవడం. అలాగే మనం ఇంకో కార్యక్రమం పెట్టాం, డోర్ డెలివరీ బుక్స్. ఎవరికైనా బుక్ కావాలంటే మొబైల్ ఫోన్ చేస్తే చాలు, వాళ్ళ ఇంటి వద్దకు పుస్తకం అందించేస్తున్నాం. ఆల్రెడీ ఇస్తున్నాం కూడా. ఇక్కడ డిగ్రీ కాలేజీలో హాస్టల్లో ఉన్న పిల్లలు వాళ్ళకి ఇంటికి వెళ్ళి హాస్టల్కి వెళ్ళి చదివిస్తాం, బుక్స్ ఇస్తాం. ఒక టూ మంత్స్ ఉంచుకుంటే ఉంచుకొని చదివి మళ్ళీ మళ్ళీ రిటర్న్ ఇస్తారు, మళ్ళీ అడిగితే మళ్ళీ ఇస్తాం. అలాగే పట్టణ ప్రజల్లో ఎవరైనా పఠన ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పుస్తకం మాకు కావాలి సార్ అని చెప్తే ఫోన్ చేయగానే వెళ్ళి ఇచ్చేటట్టు కూడా మనం ఎంకరేజ్ చేస్తున్నాం.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే రెండు వేల ఐదులో మొదలుపెట్టినటువంటి ఈ సంచార గ్రంథాలయం కాన్సెప్ట్ ఉందో ఆ Asaya Youth Association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి రెడ్డి రమణ అయితే ఆ పూర్తిగా దీనికోసం సమయం కేటాయిస్తూ మరోవైపు ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటూ చిన్న జీతంతో బ్రతుకుతున్నప్పటికీ కూడా తన ఆశయ ఆశయ సాధన కోసం ఆ విద్యార్థులందరూ కూడా మళ్ళీ పుస్తకాల వైపు మళ్ళాలి, మొబైల్ టెక్నాలజీ కాకుండా పుస్తకాలు చదవడం వలన మనోవికాసం కలుగుతుంది, అదేవిధంగా సమస్యలను ఎదుర్కొనేటువంటి ఒక స్థాయి సామర్థ్యం విద్యార్థుల్లో వస్తుందని ఒక సదుద్దేశంతో చేపట్టినటువంటి కార్యక్రమాన్ని కూడా చాలామంది పలువురు కూడా హర్షిస్తూ వాళ్ళకి ఆర్థిక సాయం కూడా చేస్తున్నారు. మరోవైపు పుస్తకాలు కూడా వితరణగా ఇస్తున్న పరిస్థితి కనిపిస్తూ పవన్ కళ్యాణ్ అంటే లోనే గుర్తించి ఆర్థిక సాయం చేశారని చెప్పి రమణ చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి విద్యార్థులు ఎలా స్పందిస్తున్నారు, ఈ విద్యార్థులు కూడా ఈ పుస్తకాలు చదవడం వల్ల ఎలాంటి విజ్ఞానాన్ని నేర్చుకుంటున్నారు, వాళ్ళు ఎలాంటి ఆసక్తి చూపిస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి.
ఇక రెడ్డి రమణ ఏదైతే కాన్సెప్ట్తో ఒక ఒక కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నారో, విద్యార్థుల వద్దకే పుస్తకాలు చేరవేయాలి, వాళ్ళతో చదివించాలని చెప్పి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా వాళ్ళకు లభిస్తున్నటువంటి ఉపాధ్యాయులు కూడా సహకరిస్తున్నారు. వాళ్ళు కూడా విద్యార్థుల్ని చైతన్యవంతం చేస్తూ పుస్తకాలు చదివే విధంగా కూడా తయారు చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం మనం చీపురుపల్లిలోని ఒక ఎంపీయూపీ స్కూల్లో ఉన్న ఆ స్కూల్ హెచ్ఎం కూడా మనతో పాటు ఉన్నారు, జనార్దన్ గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసు. అంటే ఈ కాన్సెప్ట్ వల్ల విద్యార్థులకు ఎంత ఉపయోగం ఉంది, వీళ్ళ సహకారం ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మెషర్ చెప్పండి, ఇప్పుడు ఏదైతే Reddy Ramana Asaya Youth Association ఆధ్వర్యంలో పుస్తకాలు చదివించడం అనే కాన్సెప్ట్ ఉందో, దీనికి మీకు ఎలాంటి సహకారం, మీరు ఎలాంటి సహకారాన్ని అందిస్తున్నారు, దీనివల్ల విద్యార్థులకు ఎంతవరకు ఉపయోగం ఉంటుంది అనుకుంటున్నారు?
మాది మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల అగ్రహారం స్కూల్ అండి, చీపురుపల్లి. మా పాఠశాలలో గ్రంథాలయం ఉండడం వల్ల పిల్లలకి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ పుస్తకాలు నీతి కథలు, అలాగే సామాజిక విషయాలు, కుటుంబ సభ్యులతో ఎలా మెలగాలి, కథల ద్వారా పుస్తకాల ద్వారా అప్పుడప్పుడు కార్యక్రమాలు కూడా మంచి మంచి కార్యక్రమాలు కూడా మన జరుపుతున్నారు. గ్రంథాలయ వారోత్సవాలు గ్రంథాలయ వారోత్సవాలు పేరెంట్స్ని ఎలా గౌరవించాలి, సమాజంలో ఎలా ఉండాలి, పిల్లలు ఏ విధంగా క్రమశిక్షణగా ఉండాలి, క్రమశిక్షణగా ఏ విధంగా రావాలి, క్రమశిక్షణగా ఏ విధంగా ఉండాలి అని గ్రంథాలయం ద్వారా తెలియజేస్తున్నారు సారు. చాలా ఉపయోగం ఉందండి మాకు గ్రంథాలయము. మేము ఏ కార్యక్రమం ఇక్కడ జరిపించాలనుకున్నా అన్ని విధాలుగా మా స్కూల్ తరపున మేము అతనికి సహాయ సహకారాలు అందిస్తున్నామండి. పిల్లలు అంటే చిన్న నీతి కథల నుంచి పెద్ద క్లాస్ వరకు కూడా బుక్స్ అన్నీ ఉన్నాయి, అంతా బాగానే ఉందండి. పాఠ్య పుస్తకాలే కాకుండా ఈ గ్రంథాలయ పుస్తకాలు చదవడం వల్ల పిల్లలకి చాలా విషయాలు పుస్తకాల ద్వారా తెలుస్తుందని మేము అనుకుంటున్నాము. ఓకే.
ఇది ఏదైతే విద్యార్థుల వరకు పుస్తకాలు తీసుకురావడం కాదు, అంటే వాళ్ళు నిత్యం చదువుకునేటువంటి సబ్జెక్టులు కాకుండా వాళ్ళకంటూ వికాసాన్ని ఇచ్చే విధంగా, మనో ధైర్యాన్ని ఇచ్చే విధంగా కొన్ని నీతి కథలు కూడా తెలియజేస్తూ ఇస్తున్నటువంటి కొన్ని పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి విద్యార్థుల్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దడానికి వాళ్ళ గౌరవ మర్యాదలు, కుటుంబాల పట్ల ఆసక్తిని, అదేవిధంగా మంచి చెడులు నేర్పే విధంగా కూడా ఆ పుస్తకాలు ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఈ రెడ్డి రమణ చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో చాలా ఉపయోగంగా ఉందని చెప్పి ఆ పాఠశాల హెచ్ఎం జనార్దన్ గారు తెలియజేస్తున్నారు. ఇక Asia Youth Association ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి మొబైల్ లైబ్రరీ ప్రతి పాఠశాలకి చేరుకుంటుంది. విద్యార్థులకి పుస్తకాలను దగ్గర చేస్తూ ఆ రెడ్డి రమణ చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా ఇప్పటివరకు ఆ పుస్తకాలను చదివినటువంటి విద్యార్థులు మనతో ఉన్నారు. ఏ ఏ పుస్తకాలు చదివారు, అదేవిధంగా ఈ పుస్తకాలు చదవడం వల్ల వాళ్ళకి ఎలాంటి నాలెడ్జ్ వచ్చింది, అవగాహన ఎంతవరకు పెరిగింది తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. మనం చీపురుపల్లి గర్ల్స్ హై స్కూల్ దగ్గర ఉన్న గర్ల్స్ హై స్కూల్తో పాటు మనతో పాటు విద్యార్థులు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ చేతుల్లో పుస్తకాలు కూడా ఉన్నాయి, చూడొచ్చు మనం. ఏదైతే రెడ్డి రమణ ఇస్తున్నటువంటి పుస్తకాలు ఉన్నాయో వాటిని కూడా చదువుతూ కూడా అవగాహన పెంచుకుంటున్న పరిస్థితిని కనిపిస్తుంది. మరి దీనికి సంబంధించి చెప్ప చెప్పండి అమ్మా, ఈ పుస్తకాలు ఇప్పుడు మీరు ఏదైతే రెడ్డి రమణ ప్రథమ చికిత్స ఈ పుస్తకం అంటే ఇలాంటి పుస్తకాలు వారంలో రెండు సార్లు మీ స్కూల్కి వచ్చి ఇవ్వడం గట్రా జరుగుతుంది.
ప్రథమ
వీటిని చదవడం వల్ల మీకు ఏమనిపిస్తుంది?
సో ఈ మధ్య కాలంలో ఫోన్ల కన్నా ఇప్పుడు పిల్లలైనా ఎవరైనా సరే ఫోన్లకి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నాం. ఇలాంటి లైబ్రరీ ద్వారా చాలామంది చాలా నేర్చుకోవచ్చు. పూర్వకాలంలో ఏం జరిగిందో కూడా ఈ బుక్లో రాసి ఉంటుంది. సో రమణ సార్ ఇవి ఇలాంటివి చాలా మాకు వీక్ వీక్కి టూ బుక్స్ లాగా ఇస్తారు. మేము చదువుతాం. కావాలంటే సార్ నెంబర్ తీసుకుంటాం. కాల్ చేస్తే అతనే మా ఇంటికి వచ్చి ఇస్తారు. ఇది చేయడం వల్ల మాకు చాలా మంచిగా అనిపించింది. చాలా వి విషయాలు కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఇంకా మొబైల్ బైక్
అంటే ఇప్పుడు మీరు చదవడం కాదు, మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఇలా చదవండి అని చెప్పి చెప్పడం కానీ, లేదంటే పలానా పుస్తకాలు ఉన్నాయి వాటిని చూస్తే బాగుంటుందని ఏమైనా అనిపించిందా?
మోటివేషన్ అనిపించింది సార్. చాలా విషయాల్లో సార్ కూడా మాకు మోటివేట్ చేస్తారు. మేము అలాగే ఈ బుక్కులు చదివి మేము ఇంకెంతమందికో మోటివేషన్ చేసాం. అలాగే సార్ నెంబరు ఇవ్వడం కూడా జరిగింది.
ప్లస్ అంటే ఇప్పుడు మొబైల్ చూస్తారు మీరు, ఎక్కువ మొబైల్ చూస్తారు. మొబైల్లో చాలా విషయాలు వస్తాయి, వాటికి పుస్తకాలకి ఉన్న తేడా ఏంటి?
మొబైల్ ఇప్పుడు ట్రెండింగ్ అనేసి అంటున్నారు కానీ బుక్కుల కంటే ఏవి కాదు కదా సార్. పూర్వం ఏం జరిగింది ఈ బుక్కులో తెలుస్తుంది, కానీ ఈ బుక్కులు చూసి ఆ ఫోన్లో చూస్తారు కదా. ఫోన్లు అంటే ఇప్పుడు ఈ వయసులో అయితే ఫోన్లు చూడడం కరెక్ట్ కాదు. అందరూ ఫోన్లే కనెక్ట్ అవుతున్నారు, అది ఫోన్ కరెక్ట్ కాదు. బుక్కులు చదవడం వల్ల చాలా నాలెడ్జ్ వస్తుంది. ఇది మంచి పద్ధతి కూడా. ఇప్పుడు ఫోన్ చూస్తే any time twenty four hours ఫోన్లో ఎందుకు మీరు చూస్తున్నారని పేరెంట్స్ తిడతారు. అదే ఒక బుక్ చదివితే మాకు నాలెడ్జ్ వస్తుంది, పేరెంట్స్ కూడా ఏమనరు.
నువ్వు చెప్పమ్మా, ఏమనిపిస్తుంది ఈ పుస్తకాలు చదవడం వల్ల నీకు ఎంత ఉపయోగం అనిపిస్తుంది?
పుస్త పుస్తకాలు చదవడం వల్ల చాలా విషయాలు, ఇందులో ఉన్న విషయాలు చాలా విషయాలు మాకు తెలిసాయి సార్. అలాగే రమణ సార్ కూడా మాకు ఎప్పటికప్పుడు స్కూల్కి వస్తూ పిల్లలు ఈ పుస్తకాలు చదవండి, ఇలా చదివితే ఇలా ఉంటుందని చాలా విషయాలు చెప్పారు సార్. అతను కొత్తగా మన చీపురుపల్లి మండలంలో లై- లైబ్రరీ కూడా పెట్టారు. ఆ లైబ్రరీకి సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని లైబ్రరీకి వచ్చి బుక్స్ చదవండి అని కూడా చెప్పారు సార్.
మేడం
చాలా మంది పిల్లల్ని సమ్మర్ హాలిడేస్లో లైబ్రరీకి వచ్చి బుక్స్ చదవమని చెప్పారు సార్. అవసరమైతే ఇంటికి కూడా పట్టుకెళ్ళి బుక్స్ పట్టుకొని వెళ్ళి చదవండి, చాలా విషయాలు తెలుసుకోండి అని చెప్పారు సార్. దానివల్ల మేము తెలుసుకొని ఇంకా మా మాతో ఉన్న ఫ్రెండ్స్కి కూడా చెప్పాను సార్, చదవడం వల్ల ఎంత వాల్యూ ఉంటుంది సార్, బుక్స్ మం ఈ బుక్స్ చాలా మంచివి చదవండి అని చాలా మందికి కూడా చెప్పాను సార్.
మేడం మీరు చెప్పండి, అంటే ఈ పుస్తకాలు చదవండి అని చెప్పడం అంటే మీరు ఒక విధంగా స్కూల్లో పిల్లలకి పుస్తకాలు చదవండి, సబ్జెక్టులు చదవండి అని చెప్తారు. అలా కాకుండా ఏదైతే ఇప్పుడు దేశ నాయకుల చరిత్రలు కావచ్చు, అలాగే మన హిందూ సాంప్రదాయాలు ఉన్న పండుగలు కావచ్చు, వీటికి సంబంధించిన పుస్తకాలు కొన్ని వాటిని చదవడం వల్ల ఎంత ఉపయోగం ఉంటుందని మీరు భావిస్తున్నారు? అదేవిధంగా ఇప్పుడు రమణ చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి మీరు ఎలాంటి సహకారం అందిస్తున్నారు?
మన ఆశ రమణ గారు చాలా బాగా చక్కగా ఈ కార్యక్రమాలన్నీ చాలా బాగా చేస్తారండి. అతను నిరంతరం కృషితోటి ఉంటారు ఎప్పుడు కూడాను. ఎప్పుడు కూడా పుస్తకాల గురించి అందరికీ మోటివేషన్ కూడా చేస్తారు. అయితే ఈ పుస్తకాలు ఒక మంచి పుస్తకం మంచి స్నేహితులు లాంటి వాళ్ళండి. అందుకనేసి పిల్లలు కూడాను ఈ మొబైల్ గట్టా కాకుండా, ఈ చరవాణిలకు బానిస అవ్వకుండా పుస్తకాలకి బానిస అవుతే మంచి పౌరులుగా అభివృద్ధి అయ్యి దేశానికి, ఈ ప్రపంచానికి మంచి వ్యక్తులుగా తయారవుతారండి.
దాంతోపాటు మరో మా ఉపాధ్యాయులు ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకునే ప్రయత్నం. మాస్టర్ చెప్పండి, పుస్తకాలు చదవడం వల్ల ఎలా అంటే మీరు చిన్నప్పటి నుంచి కూడా పుస్తకాలే చదివారు మొబైల్ కంటే కూడా, ఇప్పుడున్న జనరేషన్కి మీరేం చెప్తారు పుస్తకాలు ఎలా?
Asaya Youth Association తరపున ఈ మొబైల్ లైబ్రరీ అనేది స్థాపించడం జరిగింది. ఈ గ్రంథాలయాలు అనేవి విజ్ఞాన సర్వస్వాలు. ఒక తరం నుంచి మరో తరానికి విజ్ఞానాన్ని అందించే అందించేవి గ్రంథాలయాలు. కాబట్టి ఈ గ్రంథాలు అనేవి ఆధునిక కాలంలో కాస్త కనుమరుగవుతున్నాయి. కాబట్టి వాటికి పునరుజ్జీవనం చేయడానికి, విద్యార్థుల్లో జ్ఞానాన్ని, భారతీయ సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించడానికి ఈ గ్రంథాలు ఎంతగానో ఉపయోగపడతాయి. భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి, మంచి పౌరులుగా, మంచి నాగరికులుగా తయారవడానికి, విద్యార్థుల్లో మంచి గుణాలని పెంపొందింపు చేయడానికి ఈ గ్రంథాలు అనేవి ఎంతగా ఉపయోగపడతాయని నా యొక్క అభిప్రాయం.
రెడ్డి రమణ తన వాహనాన్నే లైబ్రరీగా మార్చుకొని ఆ వాహనానికే పుస్తకాలన్నీ కూడా తగిలించుకొని పాఠశాల పాఠశాలకు వెళ్ళి ప్రతి విద్యార్థిని టచ్ చేస్తూ కూడా పుస్తకాలు చదవండి అని చెప్పి ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఆయనకి పూర్తి స్థాయిలో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా కొంతమంది స్వచ్ఛంద సంస్థల నుంచి కూడా ఆర్థికంగా భరోసా అయితే లభిస్తున్న నేపథ్యంలో విద్యార్థులు కూడా ఇప్పుడు మనం చూసాం, విద్యార్థులు కూడా మనతో పాటు ఉన్న విద్యార్థులు కూడా ఎంతో విజ్ఞానంతో పుస్తకాలు చదివినటువంటి విజ్ఞానాన్ని పెంపొందించుకొని వాళ్ళతో పాటు వాళ్ళ తోటి విద్యార్థులు కూడా పుస్తకాలు చదవండి, దానికి ఒక తాలూకా ఉపయోగాలు ఉన్నాయని చెప్పే స్థాయికి ఈరోజు చీపురుపల్లిలో విద్యార్థులు వచ్చారని మనం చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఈ ప్రయత్నం మరింత ముందుకు సాగాలని చెప్పి కూడా స్థానికులు కూడా కోరుతున్న పరిస్థితి ఈ పాఠశాలలోనే అదేవిధంగా రెడ్డి రమణ చేస్తున్న ప్రయత్నంలో కనిపిస్తుంది. చీపురుపల్లి మండల కేంద్రాన్ని కేంద్రంగా చేసుకొని ఇక్కడ ఏదైతే ప్రతి పాఠశాలకి విద్యార్థులకి పుస్తకాలని దగ్గర చేస్తూ కూడా గ్రంథాలయాల మీద మక్కువ పెంచుతూ పుస్తకాల మీద కూడా ఆసక్తిని పెంచుతూ రెడ్డి రమణ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేస్తున్న Asaya Youth Association ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం ఏదైతే ఉందో దీనికి మరింత సహాయ సహకారాలు అందించాలని చెప్పి కూడా కోరుతున్నారు. అదేవిధంగా పుస్తకాల యొక్క విలువల్ని విద్యార్థులకు తెలియజేయాలి, మొబైల్ వల్ల వచ్చేటువంటి నష్టాలు కూడా వాళ్ళకి అవగాహన కలిగించాలని చెప్పి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఇప్పటి వరకు కూడా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించి నూట ఇరవై ఐదు గ్రామాలను అయితే తిరగడం జరిగిందని చెప్పి రెడ్డి రమణ తెలియజేస్తున్నారు. అదేవిధంగా దాదాపు ఇరవై వేల మంది వరకు కూడా పుస్తకాలు చేరాయని చెప్పి ఎంతో గర్వంగా చెప్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అదేవిధంగా విద్యార్థులు కూడా వాళ్ళు చదివినటువంటి పుస్తకాన్ని అవగాహన చేసుకొని మొబైల్కి పుస్తకానికి ఉన్న తేడాని కూడా ఆ విద్యార్థులు ఈరోజు గుర్తించి భవిష్యత్తులో పుస్తకాల వైపు ఆసక్తిని పెంచుకునే విధంగా ఈ ప్రయత్నం అయితే ఉందని చెప్పి విద్యార్థులే స్వయంగా తెలియజేస్తున్న పరిస్థితి కూడా మనం విన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో పుస్తకం యొక్క విలువకి విలువను మళ్ళీ పెంచి దానికి ఉన్నటువంటి పూర్వ వైభవాన్ని మళ్ళీ తీసుకురావాలి. ఈ నేపథ్యంలోనే గ్రంథాలయాలు విజ్ఞాన గనులుగా ఎప్పుడైతే విరాజ విరాజిల్లాయో ఆ పూర్వ వైభవాన్ని తీసుకొచ్చి గ్రంథాలయాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ఆశయంతో ముందుకు వెళ్తున్నటువంటి రెడ్డి రమణ పూర్తిగా తన లక్ష్యాన్ని చేరుకునే విధంగా పూర్తి సహాయ సహకారాలు కూడా ప్రజల నుంచి కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక మండల కేంద్రంలో ఒక గ్రంథాలయాన్ని నిర్మించాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. దీనికి కూడా అందరూ సహకరిస్తారని కూడా ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ రెడ్డి రమణ ఏదైతే చేస్తున్నటువంటి మొబైల్ లైబ్రరీ ప్రక్రియ ఉందో దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించి భవిష్యత్తులో రెడ్డి రమణ కోరుకునేటువంటి విధంగా తన లక్ష్యాన్ని చేరుకునే విధంగా మరింత సహకారం అందించాలని అందిస్తారని కూడా కోరుకుంటున్న నేపథ్యంలో భవిష్యత్తులో కూడా పుస్తకానికి మళ్ళీ మంచి రోజులు రావాలని ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ మధుసూదన్ రెడ్డితో రాజు, I news, Visakhapatnam.